Biggboss season nine లైవ్లో తనూజ లంచ్లోకి టమాటో చారు చేయడం కోసమని టమాటోస్ని పిసుకుతూ ఉంటుందన్నమాట. ఇంతలో కళ్యాణ్ అక్కడికి వచ్చి, ఏంటి తనూజ నువ్వు చేయలేకపోతున్నావు అనుకుంటా, నేను చేస్తాను నాకు ఇవ్వు అంటే, ఏం అవసరం లేదు నాకు చాలా ఓసిడి అని చెప్తుంది తనూజ. ఆ మాటకి నేను కూడా హ్యాండ్స్ క్లీన్గా చేసుకొని కలుపుతాను అని అడుగుతాడు. అప్పుడు తనూజ అంటుంది, నేను ఆల్రెడీ హ్యాండ్స్ క్లీన్ చేసుకొని చేస్తున్నాను, నువ్వేం చేయనవసరం లేదు, సైలెంట్గా కూర్చో అంటే, ఏ నేను చేయకూడదా, నేను నీకు హెల్ప్ చేయకూడదా, చేస్తాను కదా అంటే, ఇక్కడ హెల్ప్ చేయడానికి మ్యాటర్ కాదు, ఆల్రెడీ నేను చేపెట్టేశాను కదా, ఇంకెందుకు నువ్వేం చేయకుండా సైలెంట్గా ఉండు అని కళ్యాణ్కి చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు కళ్యాణ్, నేను చేస్తాను కదా తనూజ, ఎందుకు అలా అంటావురా అని అనేసరికి, ఏం లేదురా నువ్వు సైలెంట్గా ఉండరా అని తనూజ అంటుందన్నమాట. ఇంతలో బిగ్ బాస్ కల్ సారీ తనూజ ఫాస్ట్ ఫార్వర్డ్ అని చెప్తాడనమాట. సో టమాటోస్ని ఫాస్ట్గా పిసకాల్సి వస్తుంది. సో కళ్యాణ్ ఇంకా అక్కడే ఉండి, చెయ్యి ఫాస్ట్గా చెయ్యి ఫాస్ట్గా చెయ్యి, బిగ్ బాస్ నీకు మంచి పని చేస్తాడు, ఫాస్ట్గా చెయ్యి ఫాస్ట్గా చెయ్యి అని ఇంకా వెటకారం చేస్తూ ఇలా చేయి పెడుతూ ఉంటాడనమాట, ఫాస్ట్గా చేయి చెయ్యి అని చెప్పి. ఇంతలో కళ్యాణ్ ఫ్రీజ్ అని చెప్పి బిగ్ బాస్ చెప్పేసరికి తనూజ అంటుంది, కారం పసుపు అలానే ఆట ఇవన్నీ తీసుకురా సొమ్ము, ఇక్కడ కొంతమంది కంట్లో కారం కొడితే కానీ వెటకారం తక్కువ అవ్వదు, ఏంటి నాన్నే అంటావా, నేను ఫాస్ట్గా చేయి ఫాస్ట్గా చేయి అని ఈ ఓవర్ యాక్షన్ తగ్గించుకో, లేదంటే కంట్లో కారం కొట్టేస్తాను అని చెప్పి తనూజ అంటుందన్నమాట. అప్పుడు ఇంతలో ఇమాన్యుయల్ అక్కడికి వస్తాడు. ఇక తనూజ స్లో మోషన్ అని చెప్తాడనమాట. స్లో మోషన్ అని చెప్పగానే ఇమాన్యుయల్ వచ్చి, ఏంటి బిగ్ బాస్ ఇంత సుతిమెత్తని చేతులతో ఆ టమాటోస్ని అలా పిసుకుతూ ఉంటే మీరు స్లో మోషన్ ఫాస్ట్ మోషన్ అని చెప్తారు అని ఇమాన్యుయల్ కామెడీ చేస్తూ ఉంటాడు తనూజతో. ఇంతలో ఇక ఇము ఫ్రీజ్ అని చెప్పి మళ్ళీ బిగ్ బాస్ చెప్పేసరికి ఇమాన్యుయల్ కూడా అక్కడే ఇరుక్కుపోతాడు కళ్యాణ్, తనూజ, సుమన్ శెట్టి వీళ్ళందరి దగ్గర. సో ఇమాన్యుయల్ అంటాడు, ఏంటి బిగ్ బాస్ నాకు ఈ పనిష్మెంట్ అనేలోపు ఇమాన్యుయల్ అందరూ రిలీజ్ అని చెప్తాడనమాట. అప్పుడు తనూజ వచ్చి ఇమా ఇమాన్యుయల్ని కొడుతుంది, మీ అందరికీ నేనంటే వెటకారం అయిపోయింది కదా, మీకు బాగా వండి పెడుతుంటే అని చెప్పి తనూజ క్యూట్ క్యూట్గా అంటుంటే ఇంకా కళ్యాణ్ మురిసిపోతూ ఉంటాడనమాట. సో వంట చేసే వంటగదిలో కళ్యాణ్ తనూజ మధ్య స్మాల్ స్మాల్ గొడవల్లోనే కంట్లో కారం కొడతా అని ఘాటుగానే రిప్లై ఇచ్చింది తనూజ. అయితే అది కూడా ఒక ఫన్నీ వేలోనే అనమాట. రెండు రోజులుగా వీళ్ళ కాన్వర్జేషన్స్ చాలా బాగుంటున్నాయి. మరి మీకేమనిపిస్తుంది కామెంట్స్లో చెప్పండి.